నేను జగన్ న్యాయవాదిని, బీజేపీ నాయకులం. ఈ ఇంద్రవెల్లి మండల్ శంకర్ గూడా దగ్గర ఈరోజు రోడ్డు భారీగా కురిసినటువంటి వర్షానికి రోడ్డు తెగిపోయి నాలుగు గంటల నుండి ప్రజలకు అంతరాయం కలిగింది. ఇక్కడ ప్ర- ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా మట్టి పోసేసి చేతులు దులుపుకుంటున్నారు. అలా కాకుండా ఇక్కడ పర్మనెంట్ గా సొల్యూషన్ గా ఒక గోడను నిర్మించేసి ఈ ప్రతి సంవత్సరం ఇలా ఇబ్బందుల పాలుగా పోయినాయి. నాలుగు నాలుగున్నర గంటల నుండి ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఈ ఇలాంటి ఏదో మట్టి వేసేసి చేతులు దులుపుకోకుండా పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని చెప్పి మీకు విన్నవిస్తున్నా. మీరు ఒకసారి చూడండి, రోడ్ ఎంత తెగిపోయింది, ఏ మొత్తంలో. కాబట్టి పర్మనెంట్ గా సొల్యూషన్ ఇచ్చి అందరూ ఇబ్బందులు పడకుండా, ఎందుకంటే ముందే ఏజెన్సీ ఏరియా కాబట్టి ప్రాంత ఏదైనా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, హార్ట్ పేషెంట్లు కావచ్చు, ఇతర ఎమర్జెన్సీ వర్క్ల మీద వెళ్లే వాళ్ళకు కూడా నాలుగు నాలుగున్నరేసి గంటలు ఆగాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి లోకల్ ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకొని, ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి పట్టించుకొని దీన్ని ఎంత తొందర అయితే అంత తొందర పర్మనెంట్ సొల్యూషన్ చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని అలాగే లోకల్ ఎమ్మెల్యేని కూడా విన్నవిస్తున్నాం. జై హింద్, జై భారత్.